మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగాన్ని ధ్యానించుకుందాము. ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము. కనాను దేశమందలి లూజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి. ప్రియ దైవజనమా, ఈ మాట యాకోబు తన కుమారుడైన యోసేపును చూచి పలుకుతూ ఉన్నాడు. బేతేలు అనబడిన లూజులో దేవుడు యాకోబుకు సర్వశక్తిగల దేవునిగా కనబడి ఆశీర్వదించాడు అని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. సర్వశక్తిగల దేవుడు అంటే అసాధ్యాలను సహితము సాధ్యము చేయగలిగిన దేవుడు అని పరోక్షముగా యాకోబు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. తన పితరుల జీవితాల్లో కూడా దేవుడు అట్టి కార్యములు చేయడం యాకోబు విని ఉన్నాడు. అవును, అబ్రహాము జీవితంలో సర్వశక్తిగల దేవునిగా వృద్ధాప్యములో కుమారుణ్ణి ఇచ్చాడు. ఇస్సాకు జీవితంలో సర్వశక్తిగల దేవునిగా కరువులో విత్తనము వేసి నూరంతల ఫలము పొందేలా చేశాడు. యాకోబు జీవితంలో సర్వశక్తిగల దేవునిగా చేతి కర్రతో యోర్దాను దాటిన యాకోబు రెండు గుంపులంత విస్తారము చేశాడు. దుష్ట మృగములతో చీల్చబడి ఇక తనకు లేడు అనుకున్న తన కుమారుడైన యోసేపు కుమారులను తనకు కనపరచాడు. అవును ప్రియ దైవజనమ, అందుకే యాకోబు సర్వశక్తిగల దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నా జీవితంలో అసాధ్యమైన కార్యాలను సాధ్యము చేశాడు అని ఆ మాట ద్వారా సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ సంవత్సరాంతములో నీ జీవితములో ఏదైతే అసాధ్యము అని తలపోస్తూ ఉన్నావో, నీ బిడ్డల జీవితములో ఏదైతే ఇక అసాధ్యము అని ఆశలు వదిలేసుకున్నావో, నీ కుటుంబములో ఏ కార్యము జరగడం ఇక సాధ్యము అని అనుకుంటూ ఈ వాక్యము వింటూ ఉన్నావో, నీతోనే దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. సర్వశక్తిగల దేవునిగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవునిగా నీ జీవితంలో జోక్యము చేసుకుంటే అసాధ్యమైన కార్యాలు సాధ్యమవుతాయి. ఎందుకంటే మన దేవుడు శూన్యములో సమస్తాన్ని సృష్టించిన దేవుడు. ఆయన బాహుకు అసాధ్యమైనది ఏదీ లేదు. కానీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యము తెలియజేస్తున్న రీతిగా నమ్మడం నీ వంతు.
ప్రియ దైవజనమా, నమ్ముతున్నారా? దేవుడు ఎటువంటి అసాధ్యమైన కార్యమైనా మన విశ్వాసము ద్వారా జరిగించగలడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడే, కానీ ఆయన కార్యము మన జీవితాలలో బయలుపరచబడాలి అంటే మన విశ్వాసము ఆయనకు అవసరమై ఉన్నది. హృదయపూర్వకంగా ఏ విధమైన అపనమ్మిక లేకుండా ఆయన్ని నమ్మే బిడ్డగా నీవున్నట్లయితే ఈ సంవత్సరాంతములో ఏదైతే అసాధ్యమని నీవు తలపోస్తూ ఉన్నావో అది నీవు కనులారా చూడగలవని ప్రభు తన మాట ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. ప్రభువా, అపనమ్మిక లేకుండా నాకు సహాయము చేయమని ఈ ప్రార్థనలో నీవేకీభవించగలవా? ఏకీభవిస్తే తప్పక నీ జీవితంలో అసాధ్యమైనది నీవు పొందుకోగలవు. మహాఘనుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. సర్వశక్తి కలిగిన దేవునిగా నీవాశీర్వదిస్తే మా జీవితాల్లో అసాధ్యమైనవి సాధ్యమవుతాయని ఈ దినం మీరు బయలుపరిచి ఉన్నారు. తండ్రి, ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో ఏదైతే అసాధ్యమని ప్రభువా వారు తలపోస్తూ ఉన్నారో అట్టి ప్రతి ఒక్కరిని నీ కృపాహస్తాలకు అప్పగిస్తా ఉన్నాను. దేవా, వారి జీవితాలలో సర్వశక్తి కలిగిన దేవునిగా మీ జోక్యము కల్పించుకొని తండ్రి మీరు ఆశీర్వదించి ఏదైతే ఇక వారు పొందుకోలేరు అని అనుకుంటూ ఉన్నారో దాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని దయచేయండి. ఏ విధమైన అపనమ్మిక వారి హృదయాలలో ఉండకుండా పరిపూర్ణమైన విశ్వాసమును జనింపచేయమని వేడుకుంటూ ఉన్నాను. తండ్రి, ఏ కార్యమైతే వారు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారో ఆ కార్యమును వారి జీవితాల్లో జరుగునట్లుగా నీ వాక్కును రిలీజ్ చేయమని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ఆ కార్యము వారు పొందుకొనకుండా అడ్డుపడుతున్న ప్రతి విధమైన బంధకాలను నజరేయుడైన యేసు శక్తిగల నామములో కాల్చివేస్తూ ఉన్నాను. తండ్రి, నీ కృపాహస్తాలకు అట్టి ప్రతి ఒక్క బిడ్డను అప్పగిస్తూ సర్వశక్తిగల దేవునిగా వారిని ఆశీర్వదించి వారి జీవితంలో అసాధ్యము అనుకున్న దీవెనలు వారు పొందుకునే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఉప్పు లోయలో యుద్ధము చేసి ఎదోమీయులలో పదివేల మందిని హతము చేసిన యూదారాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.